ఈరోజు మనం దుర్గాదేవి తాలూకా పేర్లకు అర్థాలు తెలుసుకుందామండి. ఎందుకంటే ఆ అర్థాలు తెలుసుకుంటే పుట్టే ఆడపిల్లలకి ఇటువంటి పేర్లు పెట్టుకుంటే దుర్గాదేవికి ఉన్నంత శక్తి ఇటువంటివన్నీ కూడా పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుందని. కాబట్టి అంటే ఆడపిల్లలకే కాదు, మగవాళ్ళకు కూడా చాలామంది పెట్టుకుంటారు దుర్గ పేరు. ఎక్కువగా ఆడపిల్లలకి పెట్టుకునే పేర్లు అన్నమాట. ఇప్పుడు దుర్గ తాలూకా నామాలతో పాటు వాటి తాలూకా అర్థాలు కూడా కొన్ని తెలుసుకుందామండి. అగ్నిజ్వాల అంటే నిప్పులు చిమ్మే సామర్థ్యం కలది. అజ అంటే జన్మ లేనిది, అంటే మరుజన్మ ఉండదన్నమాట. అనంత అనంతమైన మరియు అపరిమితమైన వారు, అంటే దుర్గాదేవి యొక్క శక్తి అపారమైనది కాబట్టి ఆమెను అనంతానికి కూడా పిలుస్తారన్నమాట. అనిక అంటే అందమైన, తెలివైన లేదా మధురమైన ముఖం అని అర్థం అన్నమాట. అనేక శాస్త్రహస్త అనేక అనేక శాస్త్రహస్త అంటే అనేక శాస్త్రములు హస్తమందు కలది. శాస్త్రాలంటే మనకేంటండి ఎక్కువగా వేదాలు, ఉపనిషత్తులు, ఇంకా అలా అటువంటివన్నీ కూడా, అంటే వేదాలే పట్టుకుంటారన్నమాట ఎక్కువగానే. అనేక శాస్త్రహస్త. అదేవిధంగా అనేక అస్త్ర, అనేక అస్త్రధారిణి అంటే అస్త్రాలు, బహుళ ఆయుధాలను కలిగి ఉన్న స్త్రీ. అంటే దేవికి మనం చతుర్భుజ, అష్టభుజ ఇలాగ అన్నీ లెక్క పెట్టుకుంటాం కదా, అంటే నాలుగు భుజాలు, పద ఎనిమిది భుజాలు ఇలా. అనేక వర్ణ అంటే బహువర్ణములు కలది. తర్వాత annapurna, annapurna అంటే అందరికీ తెలిసిందే, మనకి పోషణ, ఆహారం కోసం ఉన్న దేవి మాట, పోషణ యొక్క దేవుడు అని చెప్పేసి కూడా అంటుంటారు అన్నమాట. అన్విత అంటే జ్ఞానోదయం, తెలివైనది, శక్తివంతమైనది మరియు మహిమతో చుట్టముట్టబడింది అని చెప్పేసి అర్థాలు వస్తాయండి. అపరాజిత అంటే నాశనం చేయలేనిది, అంటే నాశనం కాబడింది. దుర్గాదేవి ఎంత శక్తివంతమైనది అనేది ఇందులో మనకి తెలుస్తుందన్నమాట. అపర్ణ ఇదేంటంటే శివుడి కోసం పార్వతీదేవి అత్యంత దృఢమైన ధ్యానాన్ని అంటే నిరాహార దీక్ష చేస్తుందన్నమాట. అప్పుడు ఆ చేసినప్పుడు ఒక్క ఆకు కూడా తినని అమ్మాయి. అపర్ణ అంటే ఏం కూడా ముట్టుకోకూడదు తినటానికి అని చెప్పేసి అర్థం వస్తుందన్నమాట. అప్రౌఢ వృద్ధాప్యం లేనివారు అని చెప్పేసి అర్థం. అభవ్య భయంకరమైన దేవత. అమేయ ఏ కొలమానం లేనివారు. అహంకార గర్వంతో నిండినవారు.
adrija అంటే పార్వతీదేవత కుమార్తె. అద్రినందిని పర్వతం యొక్క కుమార్తె, అంటే పర్వతరాజు తాలూకా కుమార్తె. అద్రితనయ పర్వతం కూతురు. అగజ హిమాలయాల కూతురు, అదే పర్వతం యొక్క కుమార్తె అండి ఆవిడ. అగాత్మజ పర్వతం యొక్క కుమార్తె. అకుల పార్వతీదేవికి ఇదొక మరొక పేరండి అకుల. అక్షయిని పార్వతీదేవికి మరొక పేరు మాట ఇది. అంబిక విశ్వాసానికి తల్లి. amba అన్న అంబిక అన్న అంటే వేరువేరు పేర్లు, ఎవరైనా సరే దుర్గాదేవికి సంబంధించిందే, విశ్వానికి తల్లి అని చెప్పేసి వస్తుందన్నమాట. అపరుజ అనారోగ్యం మరియు హాని నుండి విముక్తి పరిచేవాళ్ళన్నమాట. ఆర్య గౌరవనీయ గౌరవనీయమైన మరియు గొప్ప ప్రార్థన వరుస ఆర్య అని. తర్వాత ఆద్య మొదటి లేదా ప్రాచీనమైన, అంటే సమస్త విశ్వం నుండి ఉద్భవించిన శక్తి, ఆదిశక్తి ఆద్య అని వస్తుందండి. ఆర్య అంటే దేవత. ఇవి సుమారుగా ఆ మీద వచ్చే పేర్లండి. ఇంకా ఉంటాయి, చాలా ఉన్నాయి, కానీ మనం కొన్ని మనం చెప్పుకుంటున్నామండి వాటి తాలూకు అర్థాలు ఆకు సంబంధించినవన్నీ కూడా. నెక్స్ట్ ఇషా. ఇది ఏంటంటే ఇషా అంటే ఎక్కువ ముస్లిమ్స్ పేరు అనుకుంటారు, ఇషాక్ ఇలా వస్తుంది కదా, కాదండి. స్త్రీ శక్తి లేదా రక్షించేది. ఇషా అంటే ఈశానుడు అంటే ఈశ్వరుడు అండి, ఈశ్వరుని భార్య దుర్గాదేవి కాబట్టి ఇషా అని చెప్పేసి కూడా పిలుస్తారన్నమాట. ఇంద్రభాగిని ఇంద్రుని సోదరి. ఇషాన్వి పార్వతీదేవి పేరుగా ప్రసిద్ధి చెందిందన్నమాట. ఇషాని అన్న ఇషాన్వి అన్న ఒకటేనండి, ఈశాన్. తర్వాత ఇషి ఒక అందమైన చిన్న పేరు. ఈశాని ఒక పట్టు పత్తి చెట్టు అండి. తర్వాత ఉమా అంటే వైభవం లేదా శాంతి, ఈ రెండిటికి సంబంధించిందన్నమాట. అంటే ప్రశాంతమైన ముఖంతో ఉంటారు ఉమాదేవి అంటే. ఏకకన్య ఆడపిల్ల అని తెలిసినవారు ఏకకన్య అని. ఏకపర్ణ పార్వతీదేవి సోదరి అండి. ఐంద్రి ఇంద్రుడు శక్తితో కూడినవారు ఐంద్రి. ఐషాని దుర్గాదేవి శక్తికి ప్రతీక, శక్తి దేవతకి ఐషాని మరొక పేరండి. తర్వాత కాలక. కాలక అనేది తరచుగా వినే పేరు మాట ఇది. దుర్గాదేవికి ఉన్న మరొక పేరు అంటే కంటి విద్యార్థి అని అర్థం వస్తుందండి. kamakshi, కామ అంటే ప్రేమ లేదా అంటే కోరిక, మరియు అక్షి అంటే కన్ను. ఆమె దుర్గాదేవి యొక్క మరొక పేరు అంటే kamakshi అంటే మన తాలూకా కోర కోరికల్ని కన్నుతోనే తీర్చేస్తుందన్నమాట. అంటే కను దృష్టితో kamakshi అక్షములు, మన కామాన్ని అక్షములతో తీర్చే తల్లి అని చెప్పేసి kamakshi అని చెప్పేసి చెప్తారన్నమాట.
తర్వాత కామాఖ్య కోరికల్ని తీర్చేవారు, కోరికలు ఇచ్చేవారు అని అర్థం వస్తుందండి. కరాలిక అంటే కన్నీరు పెట్టేది. కాత్యాయని ఈవిడ దేవతల కోపంతో సృష్టించబడిందండి. చివరికి ఏంటంటే మహిషాసుర మర్దిని అని చెప్పుకుంటారన్నమాట. కుజ ఇది కూడా దుర్గాదేవికి సంబంధించిన మరో పేరండి. కళ్యాణి అంటే అందమైన, సుందరమైన, మంచిదైన, అంటే మనకి అడ్డంకులన్నీ తొలగించి శుభప్రదం చేసే స్త్రీ మాట కళ్యాణి. కలంజరి పవిత్ర పర్వతాల శ్రేణి కలంజరి అంటే. కన్యక అంటే వివాహం కాని స్త్రీ కన్యక. కౌశికి అంటే శక్తి మాట, కౌశికి అంటే శక్తి. తర్వాత కిరాతి కిరాతేశ్వరుని భార్య దుర్గాదేవి అండి. కళామంజీర రంజిని సంగీత మణికట్టును ధరించినది. కరాలి హింసాత్మకమైన వారు. kalaratri అంటే నల్లగా ఉండే రాత్రిలా ఉండే దేవి kalaratri అని చెప్పేసి వస్తుందండి. కైశోరి అంటే కౌమార దశలో ఉన్నవారు. అదేవిధంగా కౌమారి అన్న కౌమార దశలో ఉన్నవారు అని చెప్పేసి అర్థం వస్తుందండి. కుమారి అందమైన యుక్త వయసు గలది కుమారి. క్రియ క్రియలో ఉన్నవారు. క్రూర రాక్షసులపై హత్యాకాండ చేసినవారు క్రూర. gayatri చాలామందికి తెలుసండి, ఈ వేదాల తల్లి gayatri మాత అని చెప్పేసి అంటుంటారు. అదేవిధంగా మోక్షం యొక్క మంత్రం అండి gayatri మంత్రం అనేది. గౌర స్వచ్ఛమైనది, పరిశుభ్రమైనది, అందమైనది. గిరిభూ పర్వతంలో జన్మించిన. గిరినందిని పర్వతాల దేవత. గిరిప్రియ పర్వతాలకు ప్రియమైన. గౌరీ అంటే స్త్రీ, న్యాయమైనది అని చెప్పేసి మనకు అర్థం వస్తుందండి. అదేవిధంగా గౌతమి జ్ఞానాన్ని కలిగించేది, చీకటిని తొలగించేది. గిరిజ అంటే పర్వతం నుండి పుట్టిందండి. పర్వతం అంటే ఎవరో కాదండి, హిమవంతుడు. హిమవంతుని కూతురు పార్వతీదేవి కాబట్టి ఆ విధంగా పేరు పెట్టారన్నమాట గిరిజ. గిరీష హిమాలయాల్లో నివసించే శివుని భార్య parvati కాబట్టి గిరీష అనే పేరు వచ్చిందండి. ఘోర రూప దూకుడు దృక్పథం కలవారు. జ్ఞాన అంటే జ్ఞానస్వరూపిణి. చండీ భయంకరమైనది మరియు యోధ అనే పేరు వస్తుందన్నమాట. chamunda chanda మరియు munda అనే రాక్షసులను సంహరించిన దేవి చాముండాదేవి. చంద్రఘంట బలమైన గంటలు కలది. చింత అంటే మనకి చింతను పోగొట్టేది. చిత మరణశయ్యను సిద్ధం చేసేవారు. చితి ఆలోచించే మనసు కలవారు. చిత్ర సుందరంగా ఉండే గుణం కలిగింది. చిత్తరూప ఆలోచన స్థితిలో ఉన్నవారు. జయ అంటే విజేతగా ఉద్భవించిన వారు, అంటే ఎప్పుడూ జయమే కలిగిన వారు అన్నమాట. జయంతి అంటే విజయం, ఎప్పుడూ కూడా విజయమే కలుగుతుంది. తర్వాత మనకి బర్త్డేలు చేసుకుంటాం కదా, దాన్ని కూడా జయంతి అంటే వేడుక అని చెప్పేసి చెప్పుకోవచ్చండి. జ్యోత్స్న అంటే చంద్రకాంతి గల స్త్రీ జ్యోత్స్న. జలప్రియ అంటే నీటిని ఇష్టపడే స్త్రీ జలప్రియ. జలోదరి అంటే అతీతమైన విశ్వాసానికి నిలయమైన వారు. దాక్షాయణి అంటే దక్షుని కూతురండి దుర్గాదేవి, ఈ పార్వతీదేవి దాక్షాయణి. తారిణి అంటే రక్షకురాలు లేదా పాపం నుండి విముక్తి కలిగించేవారు. తానిసి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించిన అత్యున్నత శక్తిగా ప్రసిద్ధి చెందిన స్త్రీ. తన్వి అంటే అందమైన స్త్రీ. తానీషి ఈ వర్డ్ కూడా ఎక్కువగా ముస్లిమ్స్ దీంట్లో వస్తుందండి. సర్వ మహిళ లేదా అద్భుత రాణి అని చెప్పేసి వస్తుందండి తానీషి. తపస్విని అంటే శివుని కోసం తపస్సు చేసి విజయం సాధించిందన్నమాట. అందువలన తపస్సులో నిగ్నమైన స్త్రీ అని చెప్పేసి వస్తుందండి. త్రారిటి అంటే మానవ జాతి యొక్క అందమైన రక్షకురాలు లేదా చురుకైన మరియు వేగవంతమైన స్త్రీ. త్రిభువని అంటే మూడు లోకాలు అంటే మూడు భువనాలు, విశ్వాలు. కాబట్టి ఈ పేరుకు మూడు విశ్వాల రాణి త్రిభువని. త్రినేత్ర అందరికీ తెలిసిందే, శివుడి తాలూకా నేత్రం అంటే త్రినేత్రం, మూడో నేత్రం ఉంటే. శివుడిలాగే దుర్గకు కూడా మూడు కళ్ళు ఉన్నాయని చెప్పేసి పురాణాల ప్రకారం తెలుస్తుందండి. అంటే మూడు కళ్ళు ఉండడాన్ని త్రినేత్ర అని చెప్పేసి అంటారన్నమాట. tripura అంటే మూడు పురాల్లో అంటే మూడు నగరాల్లో నివసిస్తున్నందున ఆవిడ్ని tripura అంటారు. tripura మాలిని, tripura సుందరి. అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే పెద్ద ఆవిడ, పెద్దది, అందుకని tripura మాలిని, త్రి tripura అంటారన్నమాట. నెక్స్ట్ త్వరిత అంటే విశ్వాసం యొక్క బలాన్ని కలిగి ఉండడం అన్నమాట.
తోషణి ఇది దుర్గాదేవికి మరొక పేరండి. ధృతి అంటే సంతోషకరమైన ధైర్యవంతమైన స్త్రీ. దక్షకన్య దక్షుని కుమార్తెగా ప్రసిద్ధి చెందిందండి. దక్షయజ్ఞ వినాశిని దక్షుని యాగానికి అంతరాయం కలిగించిన స్త్రీ. దేవమాత అంటే మాతృదేవతగా ప్రసిద్ధి చెందిందండి. దుర్గా అంటే జయం అనే అర్థం వస్తుందండి. దేవేశి అంటే దేవతల్లో సర్వోన్నతమైనది. నారాయణి అంటే భగవంతుడు నారాయణ బ్రహ్మ యొక్క విధ్వంసక అంశంగా ప్రసిద్ధి చెందిన స్త్రీ. నందిని ఇది కూడా దుర్గాదేవికి parvati కి సంబంధించిన మరొక పేరండి. నవదుర్గ అంటే దుర్గాదేవి తాలూకా తొమ్మిది రూపాలండి నవదుర్గ. నిత్య అంటే ఎల్లప్పుడూ శాశ్వతమైనది. నిరంజన అంటే ఒక నది లేకపోతే పౌర్ణమి రోజు, పౌర్ణమి రాత్రి అని చెప్పి చెప్పుకుంటారండి. నియతి అంటే అదృష్టం, అత్యున్నత శక్తి. నిశుంభ శుంభహానాని నిశుంభ శుంభహనాని అంటే రాక్షస సోదరులైన శుంభుడు నిశుంభుడిని చంపిన స్త్రీ. నీలలోహిత శివుని భార్యకు ఒక పేరండి నీలలోహిత అంటే శివుడు నీలంగా ఉంటాడు కాబట్టి నీలలోహిత అని. పాతాళ అంటే స్వర్గం కంటే అందంగా ఉండే ఒక లోకం అండి. పాతవ్య అంటే దృఢమైన సంకల్పంతో ఉంటారన్నమాట పాతవ్య. పింగా వీరు గోధుమ నారింజ లేదా పసుపు గోధుమ రంగులో ఉన్న వ్యక్తి మాట. పితనీల అంటే దుర్గాదేవికి ఇదొక మరొక పేరండి. ప్రగల్భ అంటే బలదేవత దుర్గా. ప్రకృతి అంటే ప్రకృతి స్త్రీ కింద parvati ని, ప్రకృతి పురుషుడి కింద శివుణ్ణి లెక్క పెడతారండి. పరమేశ్వరి అంటే శివునికి ప్రీతికరమైనది. ప్రసన్న సంతోషంగా ఎప్పుడూ ఉండేవారు అన్నమాట. సంతోషంగా ఉండేవాళ్ళని ప్రసన్న అని చెప్పేసి అంటారు. parvati పర్వతాల కుమార్తె, పర్వతరాజు కుమార్తె. ప్రభ అంటే కాంతివంతమైంది, ప్రకాశవంతమైంది అని చెప్పేసి అర్థం వస్తుందండి. పుణ్యకీర్తి అంటే మంచి పనులు చేసినప్పుడు వచ్చిన ప్రసిద్ధమైన పేరు పుణ్యకీర్తి. పురాల కోటల సంరక్షకురాలు పురాల. పాతాళపతి ఎర్రని వస్త్రాలు ధరించిన వారు. పట్టాంబర పరిధానం అంటే తోలుతో చేసిన దుస్తులు ధరించిన వారు. పినాకధారిణి శివుని త్రిశూలాన్ని పట్టుకున్నవారు. ప్రత్యక్ష అసలైన వారు. ప్రౌఢ ముసలివారు. పురుషాకృతి పురుషాకృతిని ధరించినవారు. ప్రియంవద మధురంగా మృదువుగా మాట్లాడేవారు.
పర్వతజ ఇది పార్వతీదేవికి ఉన్న మరో పేరండి. బరుణి అంటే దుర్గుణ్ణి మహిషాసురుణ్ణి వధించిన స్త్రీ మాట. బహుళ వైవిధ్యమైన రూపాలు లేకపోతే స్వరూపాలు కలిగిన వారు. బహుళ ప్రేమ అందరి చేత ప్రేమించబడిన వారు. బలప్రద బలాన్ని ఇచ్చేవారు. భగవతి అదృష్టవంతురాలు. భద్రకాళి కాళీదేవి యొక్క సున్నితమైన స్వరూపం. భైరవి అంటే బీభత్సం విస్మయం కలిగించేది భైరవి. భార్గవి అంటే అందమైన మరియు ఆహ్లాదకరమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నవారు. భవాని అంటే విశ్వానికి తల్లి అనే అర్థం వస్తుందండి. భవప్రీత అంటే ప్రీతికరమైన ప్రియమైన విశ్వం. భవిని అందమైన ముఖం కలిగి ఉండడం అన్నమాట. భవిత అంటే భవిష్యత్తు. భవ్య గొప్ప లేకపోతే ఆకర్షణీయమైన. భవమోచని విశ్వానికి విముక్తి కలిగించిన వారు. భువనేశ్వరి అంటే సర్వలోకాలకు అధిపతి. కూష్మాండ అంటే బ్రహ్మాండ యొక్క దేవత మరియు మహాశక్తిగా పూజిస్తారండి. బ్రహ్మి అంటే బ్రహ్మదేవుని శక్తి కలవారు. బ్రహ్మవాదిని అంటే సర్వవ్యాప్తి. బుద్ధి తెలివితేటల స్వరూపం. బుద్ధిద జ్ఞానాన్ని ప్రసాదించేవారు. మాతంగి మాతంగ దేవత. మధుకైటభ హంత్రి రాక్షస ద్వయం అంటే మధుకైటభులను చంపిన స్త్రీ. మహాబల అపారమైన బలం కలవారు. మహాతప కఠోర తపస్సు చేసినవారు. మహిషాసుర మర్దిని మహిషాసురుని చంపిన వధించిన స్త్రీ అంటే ఎద్దు, రాక్షసుడు మహిషాసుర నాశనం అన్నమాట. మన అంటే మనస్సు గలవాడు. మతంగముని పూజిత అంటే మాతంగ మహర్షిచే పూజించబడినవారు. ముక్తకేశ తెరిచిన వస్త్రాలను ప్రదర్శించేవారు. మహాగౌరి అత్యున్నత ధర్మం కలిగిన స్త్రీ. మహాకాళి అంటే కాలానికి మించినది. కాళి అంటే నలుపు, అదేవిధంగా సమయం అని కూడా వస్తుందండి. మహామాయ భ్రమను కలిగించేవారు. మహాశ్వేత ఇది కూడా దుర్గాదేవికి సంబంధించిన మరొక పేరండి. మహతి అంటే సంతోషించబడేది, పెద్దగా చెప్పేది, గౌరవం, గొప్పతనం.
మహేశ్వరి శివుని యొక్క శక్తి కలిగి ఉన్నది. మహోదరి ఇది కూడా దుర్గాదేవికి సంబంధించిన మరొక పేరండి. meenakshi అంటే మీనం వంటి కన్నులు గలది, చేప వంటి కన్నుల కల స్త్రీ meenakshi అని. మాలిని అంటే మెడలో మాల ధరించిన స్త్రీ. మనస్విని అంటే ప్రతి ఒక్కరి మనసులో నివసించే స్త్రీ మనస్విని అంటే. మరుద్వతి ఇది కూడా దుర్గాదేవికి సంబంధించిన మరొక పేరండి. మృడ అంటే మట్టి, మృదువైన. ముక్తకేశ అంటే మనకున్న కేశాలు, అంటే తనకున్న కేశాలు జుత్తుమాట, ఎంత మందంగా ఉన్నాయి, పొడవుగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి అని చెప్పేదన్నమాట ముక్తకేశ. మైనక భాగిని మైనాకునిక సోదరి మాట. మహాదేవి సర్వోన్నత దేవత. మహేశాని మహేషుని యొక్క భార్య. మంగళ శుభప్రదమైన మరియు విజయవంతమైన స్త్రీ. యాదవి విశాలమైన మరియు శక్తివంతమైన స్త్రీ. యతి ఉద్దేశపూర్వకంగా కృషి చేసేవారు. యతిక ఇది కూడా దుర్గాదేవికి సంబంధించిన మరొక పేరండి. యోగేశ్వరి ఈవిని జోగేశ్వరి అని కూడా అంటారన్నమాట. అంటే యోగ మరియు ఈశ్వరి, యోగేశ్వరి, యోగశక్తిని నియంత్రించే తల్లి యోగేశ్వరి. యువతి యువతి అయిన వారు. రత్నప్రియ ఆభరణాలచే అలంకరించబడిన లేకపోతే ప్రేమించబడిన స్త్రీ రత్నప్రియ. రౌద్రముఖి అంటే విధ్వంసక రుద్రుడిలో అతనిలా భయపెట్టే ముఖం గల ఒక స్త్రీ. రేవతి సంపద మరియు శ్రేయస్సు అనే అర్థం వస్తుందండి. రిమా శక్తి యొక్క దేవత, అదేవిధంగా తెల్ల జింక అనే కూడా అర్థం వస్తుందండి. రుద్రకాళి శక్తివంతమైన స్త్రీ, అంటే రుద్ర రూపంలో ఉన్న నల్లగా ఉన్న దేవి మాట. అందువల్ల రుద్రకాళి అంటే భీకరమైన ముఖం కలిగి ఉన్నవారు అన్నమాట రుద్రకాళి. రుద్రాణి దీనికి కూడా సేమ్ అదేవిధంగా అర్థం వస్తుందండి, రౌద్రం ఉంటుందన్నమాట. రుద్రప్రియ అంటే రుద్రునికి ప్రీతికరమైన స్త్రీ రుద్రప్రియ. రిద్ధి పార్వతీదేవికి ఉన్న మరొక పేరండి. రుద్రాక్షి రుద్రుడు తాలూకా కళ్ళు కలిగిన స్త్రీ అని చెప్పేసి వస్తుందండి, అంటే శివుని కళ్ళు కలిగి ఉన్న స్త్రీ. lakshmi సంపదల దేవత, అందరికీ తెలిసిందే లక్ష్మీదేవి అంటే. lakshmi ఈవిడ కూడా దుర్గా రూపంలో ఒకటి.
లీలావతి అంటే సాహసాలను సృష్టించేవారు అని అర్థం వస్తుందండి. లాస్య పార్వతీదేవి ప్రదర్శించిన సున్నితమైన నృత్య రూపం అండి లాస్య అంటే. లోకేశ్వరి లోకానంతటికీ దేవత లోకేశ్వరి, సమస్త విశ్వానికి అత్యున్నత శక్తి మాట, అంటే సృష్టికర్త లోకేశ్వరి. వజ్ర అంటే వజ్రం అని చెప్పుకోవచ్చు, అంటే అజేయమైనది అని అర్థం వస్తుందండి. వైష్ణవి అజేయురాలు. వారాహి రక్తబీజ అనే రాక్షసుని చంపడానికి దుర్గాదేవి సృష్టించిన ఒక రూపం, అంటే మాతృకల్లోనే ఒకటండి, ఎనిమిది మాతృకల్లో ఒకటి వారాహిదేవి. ఈవిడ ఎర్రని చర్మం గల వారాహి గేదెపై స్వారీ చేస్తూ కత్తి డోలు పట్టుకొని ఉండే భయంకరమైన రూపం అన్నమాట వారాహి అంటే. వరాహ ఆకారంలో ఉండే స్త్రీ వారాహి అని మరి కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. వరాలిక అంటే వరాలను ఇచ్చేవారు, వరాలని ప్రసాదించేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. వామిక ఇది కూడా దుర్గాదేవికి పార్వతికి సంబంధించిన మరొక పేరు మాట. వనదుర్గ అంటే అడవుల్లో ఉండే దేవత దుర్గాదేవినండి. వనదేవత అంటే వనదుర్గ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్నమాట. అడవుల్లో ఉండే దేవత వనదుర్గ. వర అంటే వరాల్ని ప్రసాదించే స్త్రీ. విద్య అంటే తర్కించడం, తెలిసిన వారు, కనుగొనేవారు, సంపాదించేవారు అనే అర్థాలు వస్తాయండి. విద్యావతి జ్ఞానం గల స్త్రీ అని చెప్పేసి వస్తుందన్నమాట. విమల అంటే శుభం, శుభ్రం, స్వచ్ఛమైనది, కలంకితం, ఇటువంటి అర్థాలన్నీ వస్తాయన్నమాట. విశాలాక్షి అంటే విశాలమైన అక్షములు కలది, అంటే పెద్ద కన్నులు కలది. ఈ విశాలాక్షి అంటే చాలామందికి తెలిసిందే, కంచి కాశీలోని మనకి విశాలాక్షి మాత అక్కడే ఉంటారన్నమాట. annapurna మాత కూడా అక్కడే ఉంటారండి. ఈ వారాహి దేవుని కూడా మీరు చూడవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మనకి కాశీలో కనపడతాయన్నమాట. ఇవన్నీ కూడా దుర్గ తాలూకా రూపాలు. విమల ఉత్కర్షిణి అంటే ఆనందాన్ని అందించేది. విష్ణుమాయ విష్ణువు యొక్క మనోజ్ఞతను కలిగి ఉన్నవారు. వృద్ధమాత ముసలి తల్లి. సంతతి ఇది కూడా దుర్గాదేవి యొక్క మరొక పేరండి. సదాగతి అంటే మోక్షాన్ని ప్రసాదించేవారు, ఎల్లప్పుడూ చలనంలో ఉండేవారని కూడా వస్తుందండి. సదాభుజ అంటే దృఢమైన మరియు నిర్భయమైన వ్యక్తిత్వం ఉన్న స్త్రీ. సర్బాని అంటే సర్వాణి అని కూడా అంటారండి. ఇది దుర్గాదేవికి ఉన్న మరొక పేరు మాట. సరిత ఇది కూడా పార్వతీదేవికి ఉన్న మరొక పేరండి. సర్వజ్ఞ అంటే అన్నీ తెలిసిన వారు అని చెప్పి అర్థం వస్తుందన్నమాట. సర్వాంతర్యామి అన్ని ఆలోచన సాధనాలని కలిగి ఉన్నవారు అనే అర్థం వస్తుందండి. సర్వాణి ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అంటే సార్వత్రిక లేదా పూర్తి అనే అర్థం వస్తుందన్నమాట. సర్వాస్త్రధారిణి సమస్త ఆయుధాలు కలిగి ఉన్న స్త్రీ, అస్త్రాలు కలిగి ఉన్న స్త్రీ మాట. సర్వదానవఘాతిని అంటే రాక్షసులందరినీ సంహరించిన శక్తి ఉన్న స్త్రీ మాట. సర్వమంత్రమయి అన్ని ఆలోచన సాధనాలను కలిగి ఉన్న స్త్రీ. సర్వశాస్త్రమయి అన్ని సిద్ధాంతాల్లోనూ శాస్త్రాల్లోనూ నైపుణ్యం కలవారు. సర్వాసుర వినాశ సమస్త రాక్షసులను నాశనం చేసిన స్త్రీ. సర్వవాహన వాహన అన్ని వాహనాలను నడిపిన స్త్రీ. సర్వ విద్య జ్ఞానం కలవారు. సతి సజీవ దహనమైన వారు. సత్తా సమస్త ప్రాణులపైన ఉన్నవారు. సత్య సత్యాన్ని పోలి ఉండేవారు. సత్యానంద స్వరూపిణి శాశ్వతమైన ఆనంద స్వరూపం కలవారు. సాధన దీర్ఘ అభ్యాసం లేక పూర్తి. సాధిక అంటే సాధించేవారు. సాధ్వి ఆత్మవిశ్వాసం ఉన్నవారు. సావిత్రి సూర్యభగవానుడు సావిత్రి కుమార్తె. సాత్వికి అంటే స్వచ్ఛతకు మరో పేరండి. స్వచ్ఛమైన, నిజాయితీ, నిజమైన ఇటువంటి అర్థాలన్నీ వస్తాయన్నమాట. సౌఖ్యద శ్రేయస్సును అందించేవారు. సౌమ్య అంటే మృదువు, మనోహరమైన, మంచిది, అంగీకరించదగినది అనే అర్థాలు వస్తాయండి. షాండాలి పార్వతీదేవికి ఉన్న మరొక పేరండి. శర్వాణి పార్వతీదేవి దుర్గాదేవికి ఉన్న మరొక పేరు. శుభంకరి దీవెనలను ప్రసాదించేవారు. శివదూతి శివుని రాయబారి. శూల్ధారిణి శూలాన్ని అస్త్రంగా ధరించిన వారు. శక్తి ఇది దుర్గాదేవి ఎనిమిది నుండి పద్దెనిమిది చేతులు ఉండేటట్లుగా ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం, అంటే అంత శక్తిమంతురాలు అన్నమాట. శక్తి అంటే సామర్థ్యం, బలం మరియు శక్తి అని చెప్పుకోవచ్చండి. శాకాంబరి అంటే ఈ శాకాహారానికి సంబంధించిన పండ్లు, కూరగాయలు మానవాళికి అందించే స్త్రీ. అదేవిధంగా కరువు నుండి రక్షించిన స్త్రీ అని వస్తుందండి మనకి. శాంభవి శంభుడు అంటే శివుని యొక్క భార్య శాంభవి. శరణ్య అంటే ఆశ్రయం ఇచ్చేది, దైవిక రక్షణ. శాశ్వతి శాశ్వతం లేదా ఎప్పటికీ అనే అర్థం వస్తుందండి. satakshi అంటే satakshi, శతం అంటే వంద, అక్షం అంటే కన్నులు, వంద కన్నులు ఉండేది దేవి మాట. వంద కన్నులు కల స్త్రీ satakshi.
శివాని అంటే శివుని భార్య. శివప్రియ శివునికి ఇష్టమైనది అంటే శివుని ప్రేమించేది కాబట్టి శివప్రియ. శివసుందరి అంటే శివుని భార్య. శుద్ధి స్వచ్ఛమైన పవిత్రమైన స్వరూపం శుద్ధి అంటే. శైల parvati హిమాలయ రాజకుమార్తె కాబట్టి శైలపుత్రి కాబట్టి శైల అని చెప్పి చెప్తారండి. అదేవిధంగా శైలజ ఈవిడ కూడా సేమ్ అంతేనండి. సురసుందరి అంటే అతిలోక సుందరి, అతి సుందరి అని అర్థం వస్తుందన్నమాట. శ్యామ అంటే చీకటి, నలుపు, నీలం ఇటువంటివన్నీ కూడా శ్యామ అని వస్తుందండి. సింహాయన సింహం మీద స్వారీ చేసే స్త్రీ సింహాయన. స్తుతి అంటే ప్రశంస. సుతడ అంటే కోరికల్ని ఇచ్చేది, కోరికల్ని తీర్చేది అని చెప్పేసి వస్తుందండి. అదేవిధంగా హైమ, హిమాద్రిజ, హిమజ ఇవన్నీ కూడా పార్వతీదేవికి సంబంధించిన పేర్లండి. ఎందుకంటే హిమవంతుని కూతురు కాబట్టి ఈ పేర్లన్నీ కూడా తనకు సంబంధించినవి అన్నమాట. అదేవిధంగా హిమాని, తర్వాత హిమశైలజ ఇవన్నీ కూడా ఈ పార్వతీదేవికి సంబంధించిన పేర్లేనండి. ఇంకా చాలా అక్షరాలకి సంబంధించిన పేర్లు ఉన్నాయి, కానీ ఇంకా వీడియో పెద్దదైపోతుందండి. అలా కొన్ని అక్షరాలు తప్పించి కొన్ని ముఖ్యమైన పేర్లన్నీ కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఇవన్నీ కూడా దుర్గాదేవికి పార్వతికి సంబంధించిన పేర్లండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. Thank you. జై హింద్.